You took hundred euros.
Him told you is the half an hour I give you the money. Why you fucking idiot? You stay down, stay down.
No video? No problem.
No problem, no problem, no problem. Start again to the film everyone.
Not here.
ఈ మహానుభావుని చూడండి, వీడినే మెయిన్ దొంగ. ఈ వీడియో మొత్తం వాళ్ళ మీదే. అట్టనే ఈ గుంపును కూడా బాగా చూడండి, ఎట్ట ఎంకరేజ్ చేస్తున్నారో కూడా చూడండి. వచ్చే యాత్రికుల్ని, టూరిస్టులని బాగా అబ్జర్వ్ చేయండి. వాళ్ళు చప్పట్లు కొట్టి ఎట్ట ఎంకరేజ్ చేస్తున్నారో కూడా బాగా తీక్షణంగా చూడండి.
ఓరే నాయన,
మొత్తం వీడియో వీళ్ళ మీదే.
వంద బొక్క.
ఆయన ఏం చెప్తున్నాడంటే ఆ గుంపు అంతా ఒకటే బ్యాచ్, జాగ్రత్త, వాళ్ళతో ఆడగాకు. అది కాయ రాజా కాయ, వేర్ is the ball గేమ్ని చూడండి.
What is the ball?
You cheated.
No video.
No, you cheated.
No video.
I'm not taking video, but you cheated.
What is the ball? one hundred.
I don't.
అప్పటికే ఒక వంద యూరోలు అంటే తొమ్మిది వేల రూపాయలు బొక్క పెట్టుకున్న ఊరికి వీడియో తీద్దామని వాడు చూడు మళ్ళీ ఆడమంటున్నాడు. ప్యారిస్లో ఐఫిల్ టవర్కి వెళ్ళే దారిలో తగలుతారు. ఇది భయంకరమైన మోసం, పోలీసులకి అందరికీ తెలుసోళ్ళు.
Eiffel Tower ముందు చీటింగ్. నువ్వు కూడా టెంప్ట్ అయ్యావు కరెక్ట్ అనేసి. కానీ నేనేదో వీడియో కోసం అని అటు ఆగాను, బొక్క పెట్టేసాడు. నువ్వు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి నువ్వు.
డబ్బులు పోయినాయి, దాంతోపాటు అబ్బా ఇంట్లో వాళ్ళ మ్యూజిక్ జరుగుతుంది చూడు. ముఖ్యంగా నా వైఫ్ బాధ వదిలిపరణవుతుంది, నస నా స్వామి రంగా. దానికే ముందు ఐఫిల్ టవర్ దగ్గరికి వెళ్ళే ముందు ఇట్లాంటి వీడియోలు చూడండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. లేకపోతే
దానికే జనాలు చెప్తారు ఐఫిల్ టవర్కి వెళ్ళే ముందు జాగ్రత్త అని. ఆ కాయరాజా కాయ నా బెట్టింగ్ బొక్క. కానీ వాళ్ళు ఒక పూట తింటారు అంతే కదా, దానికి ఏందో పెద్ద నస పెడతా ఉన్నావు. టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళిన తర్వాత మోవడం మామూలే.
డబ్బు పాటికి డబ్బు పోయా, దాంతోపాటు మూడ్ ఆఫ్ అయిపోయా ఐఫిల్ టవర్కి వెళ్ళే దారిలో, దాంతోపాటు ఇంట్లో నస అయిపోయా. ఒరే డమ్మా బొడవా, ఇదంతా ఏందిరా స్వామి, వీడియో పాటికి వీడియో తీలా నేను ఆ డబ్బులు కాయ రాజా కాయ వేర్ is the ball ఆడేటప్పుడు ఇవన్నీ బాధలతో అసలు ఏంది వెనక వీళ్ళందరూ ఎవరు గుంపుగా ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, వీళ్ళు అసలు ఏం చేస్తారు అనేసి ఈ నస కంటే ముఖ్యం అది కనుక్కుందాం అనేసి వీడియోని ఎట్టాగైనా తీసి వాళ్ళని పట్టుకోవాలి, ఈ కథ ఏందో వెనక వ్యవహారం ఏందో తెలుసుకుందాం అనేసే వీళ్ళని అట్టా పంపించేసి ఐఫిల్ టవర్కి.
నస పెట్టగాక పోయింది అంతే. ఇంక నేను రాను కూడా రాను అట్టగానైతే వేలు పోయి ఉన్నాయి నాయి.
ఇంకా నా పాటికి నేను ఈ నస గిస వద్దురా స్వామి అనే వాళ్ళని ఎతుక్కుంటా పరిగెత్తా చూడండి.
Brother brother brother, hello brother, brother brother brother, hello brother, brother.
కనీసం ఒక పది మందినైనా మోసం చేస్తుంటాడు వీడు, చూడండి బాగా.
Now I have no money to go back. I have no money to go back.
Este eu vin și fraier. Dați o sută, dați o Oh, hai, come, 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 come.
I have no money to go back. I have no money to go home.
Come, come, come.
I don't want to come. I just wanted to ask you.
ఇదిగో ఆడ ఎంకరేజ్ చేసే గుంపు, ఆ గుంపు మొత్తాన్ని చూడండి.
Now I have no money to go back home.
ఒరే సామె డబ్బులు లేవురా నా కాడ అంటే పట్టించుకుంటే ఒట్టు. ఈ గుంపు అంతా కలిసి కొడతారేమో చూద్దాం కానివ్వండి.
I don't know where you are calling me.
What, what you, what you think you are winning?
Huh?
Nu mă, dă-l dracu, nu-i dă niciun ban.
No, you changed the ball, but it doesn't matter. Now I have no money to go back home.
Dai, bă, sus, că nu-i dai nimic, mă.
Now I have no money to go back home.
Bă.
Come,
No, you, you might beat me.
hai să-l ținem alea aici. You want to take card.
I have no money to go home.
Come.
Brother, I have no money to go home.
Stay here. Stay here.
Yes.
Wait.
Now I have no money to go home.
Wait, listen. Wait. I'm lost my money. Believe me.
I have no money to go home.
I'm lost my money. I'm me I'm play me I'm, me I'm play gambling. Me I'm play. I'm lost two thousand.
But now I have no money to go home.
I keep I'm not have zero. Listen. I'm honest.
You took hundred euros and you took hundred euros.
Listen. Listen. Listen to me. Listen. Listen to me. Give me thirty minutes. thirty minutes. Look the look the the, the time. It's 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 fifteen thirty-three. You, you come back la, uh, on five.
Yes. Five o'clock I am go I have to go home.
thirty, thirty minutes you come back because listen, no, no, uh, no, uh, thirty minutes you come back, I give you hundred back.
I your friend?
That you no play.
I will not play.
Yes, thirty minutes you give me, you give me thirty minutes, I, I give you, I, I come back.
Where? How do I know?
ఇంకొక ముప్పై నిమిషాల్లో వస్తాడంటే యాడ ఆట మొదలు పెట్టాడు అక్కడే. వీళ్ళమ్మ పొడవ ఆట ఆడినా కానీ మనల్ని గెలవనీరు, దాంతోపాటు మోసం అంతా.
I'm me, I'm every day here. Me I'm play every day.
వాళ్ళు రోజు ఇదే విధంగా మోసం చేస్తుంటారంటారు నాయన. ఇంక పోలీసులు ఏం చేస్తుంటారో నాకు తెలీదు. నేను ఒకసారి టూరిస్ట్గా వెళ్ళినప్పుడే వీళ్ళని టక్కని పట్టుకొని మాట్లాడుతూ ఉన్నానే. ఇంకా పోలీసులు
You come thirty minutes, I give your money back. thirty minutes, look, look. It's, it's fifteen thirty-four. You come uh, one six, one six, one six. I give your money back. Okay?
I believe you.
Believe me, man. I'm sure. I'm sure my, my family. I'm Christian Orthodox. Believe me.
I believe you.
Believe me. I, my name is Marcel.
Marcel.
Yes.
వాడు చెప్పడం ఒక అరగంటలో వచ్చి నాకు డబ్బులు ఇస్తాడట, అది నేను నమ్మాలంట. ఓరే డమ్మో పొడవ, దొంగ మాట నేను నమ్మాలి, జరిగే పనే.
My name is Marcel.
Marcel, okay.
Believe me, brother.
That is Romania.
Yes, Romania. I'm Romanian.
You are from Romania.
Yes.
మళ్ళీ వాడు రొమేనియా అంటే ఒక దొంగ ఐడియా ఒకటి చూపిస్తున్నాడు నాకు మళ్ళీ, అది నేను నమ్మాలి.
Roma.
You are Roma?
Roma.
Indian.
India.
Gypsy.
Roma, Romas are gypsies.
Gypsies, yes.
అంతా దొంగ మాటలే.
Brother. What's your name?
Rupesh.
Rupesh. Marcel. Give me thirty minutes. I give you your money back.
They are shouting at me. They said you are lying.
Okay, okay. You you believe in me. I'm no I'm no comme ça. Me, I'm Christian Orthodox. Believe me, brother.
And you said you are Roma.
Yes. thirty minutes. You eat this, you play, you play, I'm play. You, I'm, I'm sure you. I take it money. All right. Believe me.
I will come at sixteen, one six zero zero.
Yes, one six, one six.
Okay.
Believe me, brother.
Okay.
Thank you so much.
Thank you.
Thank you so much.
Merci.
Name?
Rupesh.
Rupesh. Marcel.
Thank you. I will come at sixteen zero zero.
Yes, brother.
I believe you are not cheating.
Yes, brother.
No cheating, yeah?
Yes, I'm not. I'm not joking for you. You go stay, stay this. I come back. twenty minutes. I come back.
Okay. Bye.
Bye.
చూసేవాడు అమ్మాయి మాటలు ఎట్ట చెప్తున్నాడా? నాలుగు గంటలకు వచ్చి నన్ను డబ్బులు తీసుకోమంటున్నాడు. అది జరిగే పనే కాదని నాకు తెలుసు. కానీ ఆ గుంపు మొత్తాన్ని వీడియో తీసి అట్టా రికార్డ్ చేసి చూపిద్దాం అనేసి కెమెరా పట్టుకుని వాడు వెనక పడ్డానులే కానీ కొడతారో లేదో చూద్దాము, గుంపు గుంపు అందరినీ క్యాచ్ చేద్దామని కెమెరా పట్టుకొని పరిగెత్తా. ఆ పక్కనే కొంతమంది ఉంటే వాళ్ళని కూడా కనుక్కుందాము, అసలు వాళ్ళు ఎవరు, ఏంది కథ, వీళ్ళకేమైనా తెలుసా అని.
Oh, him? You are staying here? No?
Yeah.
That fellow is cheater, right? He, he do that uh, gambling kind of thing.
Uh, we speak
You don't know. Oh.
we speak uh, French.
French. Okay. Thank you.
Yeah.
వెళ్ళిపోయాడు. గుంపున్నారాడ. థర్టీ మినిట్స్ తర్వాత వస్తాడంట. ఆ గుంపుని చూడండి ఎంతమంది ఉన్నారో, దూరంలో కూర్చో ఉన్నారు. వాళ్ళకి తెలియదు నేను వీడియో తీస్తున్నట్టు.
ఏమైతే అది అనేసి కెమెరా పట్టుకుని ఆ గుంపు దగ్గరికైతే పరిగెత్తుకుంటా వెళ్ళిపోయా. ఏడ భలే డేంజరు, కత్తులు ఉంటాయో తుపాకులు ఉంటాయో మనకు తెలియదు కదా, ఏమైనా చేయొచ్చు ఈ గుంపు. దానికి అయినా సరే ఏదైతే అది కెమెరా ఉంది, రికార్డ్ చేసి పర్నవుతాం, ఎవిడెన్స్ ఉంది మన చేతిలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఎవరు, ఏం కథ, ఎంతమందిని మోసం చేస్తున్నారు తెలుసుకుందాం అనేసి ఈ గుంపు అంతా ఒకటే కాదా అని ఫస్ట్ తెలుసుకుందామని పరిగెత్తాలే.
I'm going that way.
Stay there, stay down, stay down, because him told you is the half an hour I give you the money. Why you fucking idiot? You stay down, stay down.
Okay, okay brother.
Okay?
Don't don't say idiot and all.
No, no.
ఈడేమో బొడవ ఏం తిట్లురా నాయన, వరుస పెట్టి వాయించి వదిలిపారునొకాడు. ఇంక కొడతాడేమో అని కూడా వెయిట్ చేశా, కొట్టేది లేదు, భయంకరంగా బూతులు తిట్టి పారనవుతున్నాడు. ఓడెమ్మా బొడవా,
Hey, listen, stay down. The guy is the take your money, I give you money. Stay down there.
I will stay there. I will wait there.
Yeah, yeah, you stay down the front.
Okay.
You stay in the front.
Okay.
After I don't give you nothing.
I will wait there.
Okay, stay down.
Okay. Thank you.
వాళ్ళ మోసం డబ్బులు పంపకాలు జరుగుతున్నట్టున్నాయి, దానికే నన్ను దగ్గరికి కూడా రానియటం లే, పో ఆడకి పో ఆడకని అరుస్తున్నాడు.
At least I can stay here.
Down, down.
Why why can't I stay here? This is public place.
You trust me?
I sit here.
Don't give him money.
ఏడు నుంచి వెళ్ళకపోతే నీకు డబ్బులు నువ్వు పోరా పుస్కే అంటున్నాడు. డబ్బులు ఇస్తే ఏమి ఇవ్వకపోతే ఏమి, నువ్వు నాకు కావాలరా వీడియోలో అన్నట్టు నేను కూడా ఆడనే కూర్చున్నా మొండిగా, ఏమి తగ్గేదేలే, ఏం చేసుకుంటావు చేసుకోపో అని కూర్చున్నా.
I don't know. I I I will sit here because it's money, brother. Hard earned money. It's money. చూసారు కదా పెద్ద గుంపు, వెళ్ళి అడిగితే కొట్టేదానికి వస్తా ఉన్నారు నాయన. మామూలు కదా వీళ్ళు. దండుపాలెం బ్యాచ్లు ఉన్నాయి స్వామి ఈడ, దండుపాలెం బ్యాచ్లే వెళ్ళిపోతా ఉన్నారు మొత్తము. వాళ్ళు వెనకబడితే కొట్టినా కొడతారు నాకు తెలిసి, అట్టున్నారు వాళ్ళు. మామూలు వాళ్ళు కాదు స్వామి, బాగా డబ్బులు నూకేదానికి రెడీగా ఉన్నారు. ఎప్పుడైనా కానీ ఐఫిల్ టవర్కి వస్తే కొద్దిగా జాగ్రత్త చుట్టుపక్కల జనాలు. దానికే నేను ఈ వీడియో తీసింది. వంద యూరోలు అయితే పోయినాయి. దానికి ఐఫిల్ టవర్ దగ్గరికి వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, దొంగలు ఉంటారు అంటారు. Be careful. There are people who are cheating here with you know kind of gambling kind of stuff they do and they cheat. People here are cheating with gambling and all.
Yeah, and like they are scamming so much. I went to the like the Eiffel, and I went to Eiffel.
Where I feel okay.
Yeah, and they like asked me like five times to donate to association for mute and I don't know deaf. And I was like, I am like ninety-five percent sure this money doesn't go to any deaf or mute person.
Charity, yeah.
So, and they like, they say, okay, if you don't want to donate, it's okay. Just sign, and you sign, and they say, yeah, okay, you signed, at least donate one euro, two euro, it's nothing. I said like, yeah, I'm a student, that's, that's something for me. <laughs>
Great info, because I mean I'll be posting in YouTube, so that's the reason I'm taking this.
Oh, nice.
Yeah.
Hey, please subscribe and like. So, have a nice time.
Cheers. <laughs> Thank you. Bye bye.
Bye.
I'll just go there and I'll have a look at uh, that area because yeah, thank you.
Yeah.
ఆడకెళ్ళి మళ్ళీ చూద్దాం. వాళ్ళు జంప్ అయిపోయారు అందరూ. ఏమైనా ఉన్నారేమో ఈసారి నన్ను కొట్టినా కొడతారు, అయినా ధైర్యం చేసి వెళ్తా ఉన్నా. మనకెందుకు ఇవన్నీ అనుకుంటున్నారా, కానీ తప్పదు. చూద్దాం. వాళ్ళందరూ జంప్ అయిపోయారు అబ్బా మొత్తమా. ఆ దండుపాలెం బ్యాచ్ అంతా వెళ్ళిపోయింది.
Elle a cramé. Elle m'a envoyé des Elle a cramé.
అటు వెళ్ళారు ఇటు వెళ్ళారు ఎటెటో వెళ్ళిపోయారు. మొత్తానికి ఏడున్నారో చూద్దామంటే కనిపించడంలే వాళ్ళు.
చూద్దాం అయినా వెళ్ళి ఆడైనా కనిపిస్తున్నారేమో. అదిగో ఆడున్నారు, ఆ దూరంలో ఉన్నారు. వాళ్ళు నన్ను కొట్టినా కొడతారు ఇంకా మాట్లాడితే.
వాళ్ళు కొడితే కెమెరా ఏడ పగలుతుందా అనేసి కెమెరా కిందకి పెట్టుకొని మరీ రికార్డ్ చేద్దాం అనేసి టక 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 పరిగెత్తుకుంటా వెళ్ళా. చూద్దాం.
Your friends are not here? Your friends where they went?
I don't know.
చూడు ఏమి నాటకాలు నవ్వుతున్నారో వీళ్ళిద్దరు ఆ గుంపులో ఉన్నారు. మళ్ళీ చూడండి,
That you all played that game. అది సంగతి. మొత్తం ఒక్కొక్క బ్యాచ్గా స్ప్లిట్ అయిపోయారు, వీళ్ళతో జాగ్రత్త. హాయ్,
వీడియో మొదట్లో చెప్పిల్లా ఆ గుంపుగా చేరి చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేస్తూ ఉంటారని ఆ బ్యాచ్లో ఇద్దరు టక టక వెళ్ళిపోతున్నారు. డబ్బులు పంపకం అయిపోయినట్టుంది. దానికే ఆడెళ్ళి ఊరికి ఆ ఆటను చూస్తే చాలు ఆడు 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 అని ఎంకరేజ్ చేస్తుంటారు చప్పట్లు కొట్టి. ఊరికినే శాంపుల్గా ఒక గ్లాస్ మీద కాలు పెట్టావనుకో, అబ్బా సూపర్ నువ్వు గెలిచేస్తావు అది ఇది అంట టూ మచ్గా ఎంకరేజ్ చేస్తారు. వీళ్ళ కాడ కత్తులు కటార్లు తుపాకులు ఏమైనా ఉండొచ్చు, చంపినా జంపర్ నవ్వుతారు, జాగ్రత్త వాళ్ళతో అని చెప్తా ఉన్నారు. నేను వెనకబడతా ఉంటే అక్కడ ఐస్లు గీసులు అదే ఐస్ వాటర్ అయ్యి అమ్ముతుంటారు కొందరు మన ఇండియన్స్. ఐఫిల్ టవర్కి వెళ్ళే దారిలో వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏదైతే అది మనం లెక్క చేసేదిలే పెక్కా చేసేదిలే, వెళ్ళిపోయి వీడియో తీసేసి కనీసం ఒక్కరికైనా చూపిస్తే చాలు అని. అసలు Eurocup, ఇంకొక పక్క ఒలింపిక్స్ స్టార్ట్ అవుతుంది ఎండాకాలం. ఇంకోటి వస్తున్నాడు చూడు, డ్రెస్ మార్చిపారు నొక్కాడు వాడు. ఓరే నాయను తెల్ల చొక్కా పోయి ఇంకోటేసాడు.
hello hello, your friends there playing game etcetera.
Sorry.
Sorry, చూడు ఎట్టు మాట్లాడుతున్నారు.
ఇంకో దొంగ వెళ్ళాడట. ఇంకా ఎవరైనా ఉన్నారంటే నాకు ఫోన్ వచ్చి పారు నొక్కింది ఇంట్లో నుంచి.
హలో హలో హలో, వస్తా ఉన్నా. మీరు ఏడున్నారు చెప్పండి, ఆడకే వస్తా. ఓకే వస్తా ఉన్నా. నాకు ఎట్టుంటే అబ్బా ప్యారిస్లో మోసాలా, కొద్దిగా జాగ్రత్త. దీనికోసం ఈ వీడియో తీసా. ఇంకా ఏమైనా కనిపిస్తారేమో. ఆరు గంట నాలుగు గంటలకు వస్తాడని ఇలా ఆడకెళ్ళి చూద్దాం. ఆబ్వియస్లీ రాడు, ఖచ్చితంగా రాడు నాకు తెలుసు. కానీ వాడు చెప్పాడు కదా నాలుగు గంటలకు అక్కడికి కాయ రాజా కాయ కాడికి వస్తాడని. వాడు ఖచ్చితంగా రాడు. అయినా మనం చూద్దాం, ఏమైనా వస్తాడేమో. మన డబ్బులు వస్తాయనో డబ్బులు వస్తాయని అయితే నాకు నమ్మకం లేదు, కానీ వస్తాడో రాదో తెలుసుకుందాం. వాళ్ళు ఏడు మూలనే కూర్చో ఉన్నారు, అదిగో ఆడ కూర్చో ఉన్నారు. ఇక్కడ చూసారనుకో Eiffel Tower ఇక్కడే ఉంది చూడండి. ఇది చూసేదానికి వచ్చే టూరిస్టులందరినీ మోసం చేస్తుంటారు, కొద్దిగా జాగ్రత్త. వచ్చే దారిలో ఏమైనా కొనేటప్పుడు ఏదైనా కొనేటప్పుడు అంగళ్ళల్లో కొనండి, ఆడంటే ఆడ కొనగాకండి. కొన్నారంటే శవరమే శవరమే అన్నట్టు గుండు కొట్టేస్తారు. ఐఫిల్ టవర్కి వచ్చినప్పుడు ఇది మటుకు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా రకరకాల మోసాలు ఉన్నాయి ఈ చుట్టుపక్కల, అన్నీ నేను ఎక్స్ప్లోర్ చేయలేకపోయినా ఇది నా కంటికి కనిపించింది. కాయ్ రాజా కాయ్.
అన్నీ మోసాలే కాదు, కొద్దిగా మామూలుగా ఉండే వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వాలయ్యా. Everything is not cheating. అంత మోసాలే కాదు, బాగలేని వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వాలి. Thank you, thank you, take care.
ఎట్టా నాలుగు గంటలు అవుతా ఉంది, ఆడదాకా వెళ్దాము. ఎందుకంటే వాళ్ళు వచ్చారో రారో చూద్దాము. ఎట్టా రారని తెలుసు. ఒకవేళ పోలీసులు ఉంటే పోలీసులకు కూడా నా వీడియో నాట చూపిస్తాను, చూద్దాం ఏం జరగద్దు.
Eiffel Tower ముందు అదిగో లిఫ్ట్ వెళ్తా ఉల్లా, అట్టా మనం వెళ్ళేది ఇప్పుడు.
నేను చూడలా ఒక మిలియన్.
ముందు టికెట్ కోసం నిలబడమంటే దానికేమో కనుక్కోదు, ఇటు బో అటు బాగుంటుంది. సరే అటు వెళ్ళేసి ఒక్క నిమిషం నేను ఇప్పుడే వస్తా. టైం చూసారా, కరెక్ట్గా నాలుగు గంటలైంది. Check it out. కానీ వాళ్ళు రాలేదు చూసారా, ఈ ఏరియాలోనే వాళ్ళు ఆడేది. ఆ కాయ్ రాజా కాయ్ బ్యాచే రాలేదు. కరెక్ట్గా ఇక్కడే ఉంటారు, బట్ రాలేదు. సో ఈ ఏరియాలో వచ్చేటప్పుడు జాగ్రత్త, వాళ్ళు రారు కూడా.
వాళ్ళు గుంపుగా పార్క్లో కూర్చున్న కాడికి కూడా పోతా ఉన్నా.
ఏడకొచ్చి చూద్దాం, ఏడ కూర్చో ఉన్నారా వాళ్ళు. ఆల్రెడీ జంప్ అనుకో అందరూ, అయినా చూద్దాం. ఏడే కదా వాడు మాట్లాడింది చూడండి బాగా. ఈ బల్ల మీదే వాడు కూర్చొని మాట్లాడింది. ఇక్కడ లేడు, ఇక్కడ లేడు. ఆ బ్యాచ్ మొత్తాన్ని చూపిస్తామంటే వాళ్ళు కనిపించటంలే. ఆ యూట్యూబ్ పిల్ల అయితే ఆడనే ఉంది. హలో ఫ్రెండ్, వాళ్ళు ఏడనే కూర్చో ఉన్నారు, చూద్దాం. ఏడే కూర్చో ఉన్నారు, లేరు.
Oh my, oh my God, yes.
Excuse me, there are a group of Romanian people.
Sorry? Yes?
There were group of people sitting here before when I was.
Uh, yeah, no, yeah.
Uh,
Uh, yeah, it's like ten minutes ago.
They all went huh?
Yeah, they went away. They all went away.
To that direction. They were sitting here.
Yeah. Uh, not this, not, not, not this.
Th- that fat man.
Uh, yeah, uh, I think on this bench.
Uh,
But they went away, so I don't know where.
oh, they are like, I mean, doing some sort of gambling there and cheating them, stealing the money.
Oh, well, I didn't see it.
Yeah, keeping the ball and three glasses.
Uh, ah, uh, no, no, they were just sitting and just, uh, no, there was no gambling. Uh,
Not here, but, but they were playing there, and uh, They cheated my hundred euros totally.
okay. Ah, okay. Uh,
Hundred euros of money they cheated, and they said they will be coming there at sixteen o'clock, but I think they escaped.
okay. Well, yeah, I think they, they escaped too. So, but, uh, gambling.
So these are very common here.
Uh, people who, who
Yeah, not, not only gambling, cheating, and you know, people
uh, yeah, it's common. Uh, but more on the place of Trocadero, not not this part, but not more.
in that spot. Uh-huh, they come tomorrow also.
Yeah, yeah. It's, it's they come every day.
Oh, they come every day.
Yeah, for tourists, so they can. Uh,
Ah, but I mean, uh, police don't say anything to them.
uh, no, they often uh, chase them, chase them, and they went away, and they come back just the next day, and yeah, it's, it's a cycle.
Oh, it's like that. Oh, at some certain time they come, but not always.
Oh yeah, but sometimes they move just move around the place. So, but if yeah, we everyone, we everyone knows that they were there.
Ah, everyone know them here.
But um, if you go to the place where we can see uh, the Eiffel Tower, uh, you might see more people like wow, yeah,
Uh-huh. More like that people. Same sort of uh, business they do.
yes, mm, yes, more than here. They are more near the Eiffel Tower.
Ah, thank you. ఇంకేరే దొంగలు దొంగలు పారిపోయారు, మొత్తం పారిపోయారు పో. యాడా కనిపించే వాళ్ళు దగ్గర దగ్గరలో కూడా లేరు. దొంగ బ్యాచ్ అంతా వెళ్ళిపోయింది, అక్కడ ఉండే బ్యాచ్ అంతా. ఇట్లాంటి మోసాలు ఎక్కువ జరుగుతుంటాయి, జాగ్రత్త. పోలీసులకు కూడా వెళ్ళి చెప్పాను, చెప్పేదానికి ఆడ ఇప్పుడే కంప్లైంట్ చేసేసి వస్తా ఉన్నా పోలీసులకి. రికార్డ్ చేయకూడదు కాబట్టి రికార్డ్ చేయలేదు. అది మనం చేసేదంతా చేసాం. ఇట్లాంటి మోసాలు జరుగుతూ ఉంటాయి. బాధ ఉంటుందా, వంద యూరోలు పోయిందంటే నాకేనా, అట్లాంటిది ఎంతమంది బాగొట్టుకో ఉంటారు. వాళ్ళ కోసం కూడా అన్నీ రికార్డ్ చేసి వీడియోలు పోస్ట్ చేస్తాను యూట్యూబ్లో అంటే వాళ్ళు ఓకే అన్నారు. ఆ ఉద్దేశ ఆ కన్ఫర్మేషన్తో బయటకు వచ్చేసాను. వాళ్ళు కంప్లైంట్ చేసి చెప్పా, ఇట్ట జరిగింది, వంద యూరోలు పోయినాయి నాయి, అట్ట రోజు చేస్తూ ఉంటారు టూరిస్టులకి అంటే తెలుసు మాకు, వాళ్ళ మొహాలు కరెక్ట్గా తెలీదు, కానీ నేను పట్టుకుంటాను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అన్నారు. ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్లోకి పోలేం కదా, వాళ్ళకైతే కంప్లైంట్ చేసా, ఇదంతా వీడియోలు పోస్ట్ చేస్తా యూట్యూబ్లో అంటే ఓకే అన్నారు. అది సంగతి. ఇప్పటికైతే నేను ఇంకా వీడియోని ఎండ్ చేస్తున్నా. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్.